సద్గురునామమే తారక మంత్రము ధన్యము సాయి. సమాధి నుండి అనుగ్రహించు కరుణయ సాయి. సమస్త జనుల చింతలు తీర్చే ద్వారకామాయి సాయి. షిరిడి సాయి, షిరిడి సాయి, షిరిడి సాయి, షిరిడి సాయి, షిరిడి సాయి, షిరిడి సాయి. సద్గురునామమే తారక మంత్రము ధన్యము సాయి. సమాధి నుండి అనుగ్రహించు కరుణయ సాయి. నమ్మిన వారికి తోడుగా నిలిసి నడిపించే శ్రీ సాయి. నమ్మిన వారికి తోడుగా నిలిసి నడిపించే శ్రీ సాయి. సమానత్వమే సర్వహితంబని తెలిపిన సాయి. సమానత్వమే సర్వహితంబని తెలిపిన సాయి. మదిలో ఎన్నో మహిమలు చూపిన మహితాత్ముడు మా సాయి. మదిలో ఎన్నో మహిమలు చూపిన మహితాత్ముడు మా సాయి. షిరిడి సాయి, షిరిడి సాయి, షిరిడి సాయి, షిరిడి సాయి, షిరిడి సాయి, షిరిడి సాయి. సద్గురునామమే తారక మంత్రము ధన్యము సాయి. సమాధి నుండి అనుగ్రహించు కరుణయ సాయి. శరణము వేడితే అభయమునిచ్చే గురుదేవుడు శ్రీ సాయి. శరణము వేడితే అభయమునిచ్చే గురుదేవుడు శ్రీ సాయి. శ్రీ సచ్చరిత్ర పారాయణమే పరమ పవిత్రం సాయి. శ్రీ సచ్చరిత్ర పారాయణమే పరమ పవిత్రం సాయి. ఏకాదశ సూత్రములను వసగిన దైవం మా సాయి. ఏకాదశ సూత్రములను వసగిన దైవం మా సాయి. షిరిడి సాయి, షిరిడి సాయి, షిరిడి సాయి, షిరిడి సాయి, షిరిడి సాయి, షిరిడి సాయి. సద్గురునామమే తారక మంత్రము ధన్యము సాయి. సమాధి నుండి అనుగ్రహించు కరుణయ సాయి.
ద్వారకామాయి సందర్శనమే దుఃఖ నివారణ సాయి. ద్వారకామాయి సందర్శనమే దుఃఖ నివారణ సాయి. సత్యం నీవే నిత్యం నీవే అనాథ రక్షక సాయి. సత్యం నీవే నిత్యము నీవే అనాథ రక్షక సాయి. చిరంజీవిగా పరంజ్యోతిగా నిలిచే మా సాయి. చిరంజీవిగా పరంజ్యోతిగా నిలిచే మా సాయి. షిరిడి సాయి షిరిడి సాయి షిరిడి సాయి. షిరిడి సాయి షిరిడి సాయి షిరిడి సాయి. సద్గురు నామమే తారక మంత్రము ధన్యము సాయి. సమాధి నుండి అనుగ్రహించు కరుణయ సాయి. సమాధి నుండి అనుగ్రహించు కరుణయ సాయి. సమాధి నుండి అనుగ్రహించు కరుణయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ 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 సాయి. హరి ఓం సాయీశ్వర, హరి ఓం సాయీశ్వర. ఈ పాట పాడిన వారు మీ చంద్రశేఖర్ సాయి.